అధికార పెత్తనం యొక్క అపోహలు చాలామందికి ఉంటాయి. కాబట్టి ఈ పని నేనే చేయాలి, అన్ని పనులు వాళ్ళు చేస్తే నేనేం చేయాలి, నాకు ఇక్కడ ఉనికిపోతా ఉంది. శరీర సంబంధమైనది, అపవాది సంబంధమైన ఆలోచన. అందరూ పని చేయాలి దేవుని రాజ్యం కోసం. దేవుని భుజం మీద ఉన్న భారమును మోయటానికి కాడి దేవుడు అందరి మీద మోపారు. కాబట్టి ఎవరు మోయకూడదు, నేనే మోస్తానంటే నీకంటే దౌర్భాగ్యులు ఎవరు లేరని దేవుని వాక్యాన్ని బట్టి నేను చెప్తున్నాను. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు రాజ్య భారముతో భూమి మీదకి వచ్చారు. ఆ భారాన్ని మోసే విషయంలో నువ్వెక్కడున్నావు? ఆ భారాన్ని మోసే విషయంలో నీ స్థానం ఏంటి? ఈ రోజున ఒక్కసారి ఈ విషయం మీద మనం ఆలోచన కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ పనిలో, ఈ భారమును మోసే పనిలో, ఈ భారమును మోసే అవమాన భారమును మోసే పనిలో మరియ ఉంది, యోసేపు కూడా ఉన్నాడు. యోసేపు అటు ఇటు భయపడ్డాడు, కానీ దేవుని వైపు మృగ్గి ఆత్మ సంబంధిగా మారిపోయాడు. మరియ జంకలేదు, దేనికి భయపడలేదు. 100% ఆమె ఆత్మ సంబంధి. అందుకే ప్రభు మరియను చూజ్ చేసుకున్నారు. మిగతా వారైతే అన్ని మేము చేస్తాం ప్రభు, కానీ మాకు నష్టం రాకూడదయ్యా, మేము అవమానపరచకూడదయ్యా, అవమానపరచబడకూడదయ్యా, ఎవరు కూడా మమ్మల్ని వెలెత్తి చూపకూడదయ్యా, అలా అయితే మేము పరిచర్య చేస్తామయ్యా. అలాంటి వారు ప్రభుకు అవసరం లేదు. దేన్నైనా భరించేవారు కావాలి. ఎందుకంటే లోకములో దేవుని విధానము ఆత్మ సంబంధమైనది, లోక విధానము శరీర సంబంధమైనది. నీవు ఆత్మ సంబంధిగా దేవుని పక్షముగా ఉన్నప్పుడు లోకం ఒప్పుకోదు. కాబట్టి స్త్రీలు చాలా ముఖ్యమైన పాత్ర ఈ విషయంలో పోషించాలి.